Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం ssc gd constable notification గురించి అయితే డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ అనేది ఎస్ఎస్సి అఫీషియల్ వెబ్సైట్ అయిన ssc.gov.inలో సెప్టెంబర్ 5న రిలీజ్ కావడం జరిగిందండి. అంటే నిన్నండి. నోటిఫికేషన్ చూస్తే దీనికి ఆన్లైన్లో అప్లై చేయడానికి సెప్టెంబర్ 5 నుండి రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే అక్టోబర్ 14 అనేది చివరి తేదీ. లాస్ట్ డేట్ అక్టోబర్ 14 కాదా అనేసి ఎవరు కూడా ధీమాగా ఉండకండి. ఎందుకంటే ఎస్ఎస్సిలో సర్వర్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి కనుక ముందుగానే అప్లై చేసుకునే విధంగా చూసుకోండి. దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది జనవరి లేదా ఫిబ్రవరి 2025లో కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది 13 రీజనల్ లాంగ్వేజ్లో కండక్ట్ చేయడం జరుగుతుందండి. English and Hindi common. First one చూస్తే అస్సామీ, బెంగాలీ, గుజరాతీ, కన్నడ, కొంకణి, మలయాళం, మణిపూరి, మరాఠీ, వడియా, పంజాబ్, తమిళ్ అండ్ తెలుగు అండ్ ఉర్దూ అండి. తెలుగు లాంగ్వేజ్లో కూడా ఎగ్జామ్ పేపర్ అనేది ఉంటుంది. దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది ఆన్లైన్ మోడ్లో కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించిన పే స్కేల్ చూసుకున్నట్టయితే 18,000 నుండి 56,900 వరకు ఉంటుంది. దీనికి ఎలివెన్స్ యాడ్ అయ్యాక శాలరీ రావడం అయితే జరుగుతుంది. ఖాళీలు వచ్చేసరికి ప్రస్తుతానికైతే 39,481 ఖాళీలు ఉన్నాయి. కానీ ఎస్ఎస్సి నోటిఫికేషన్ లాస్ట్ టైం ఇచ్చిన ప్రతిసారి కూడా వేకెన్సీస్ పెంచుతూ అప్డేట్ ఇవ్వడమే జరుగుతుంది. ఇవే ఫైనల్ అని ఫిక్స్ అవసరం లేదు. దీనిలో మేల్కి 35,612, ఫీమేల్కి 3,869 ఖాళీలు అయితే ఉన్నాయి. దీనిలో BSF, CISF, CRPF, SSB, ITBP, AR, SSF, ఎన్సీబీకి సంబంధించిన వేకెన్సీ అయితే ఉన్నాయండి. మీరు దీనికి అప్లై చేయడానికి 18 నుండి 23 సంవత్సరాల ఏజ్ అయితే ఉండాలి. 1-1-2025 నాటికి ఏజ్ క్యాలిక్యులేట్ చేయవలసి ఉంటుందండి. ఎస్సీ ఎస్టీకి అదనంగా 5 సంవత్సరాలు అంటే 23 + 5 అంటే 28 సంవత్సరాల వరకు, ఓబీసీ అండ్ నాన్ క్రిమిలేయర్కి 23 + 3 అంటే 26 సంవత్సరాల వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే దీనికి 10th class ఉండాల్సిన అవసరం ఉంటుందండి. వెయిట్ చేయండి. 10th class ఉండవలసిన అవసరం ఉంటుందండి. 1-1-2025 నాటికి మీరు 10th class complete చేసి అయితే ఉండాలి. ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే, ఎన్సీసీ సి ఉంటే 5%, ఎన్సీసీ బి ఉంటే 3%, ఎన్సీసీ ఏ ఉంటే 2% బోనస్ మార్కులు అయితే యాడ్ చేయడం అనేది జరుగుతుంది. అప్లై చేయడానికి మీకు అప్లై చేయడానికి మీకు 100 రూపీస్ ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఉంటుందండి. Women candidates or SC, ST, ex service మెన్కి fee pay చేయాల్సిన అవసరం అయితే ఉండదు. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, పుదుచ్చేరి, చెన్నై, కోయంబత్తూరు, మదురై, సాలెం, తిరుచిరాపల్లి, హైదరాబాద్, వెల్లూరు, కరీంనగర్ అండ్ వరంగల్లో ఉంటాయి. మీకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. 80 ప్రశ్నలు అయితే అడుగుతారు. ప్రతి ప్రశ్నకి 2 మార్కులు కేటాయిస్తారండి. 60 నిమిషాల పాటు పరీక్ష సమయం ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 20 ప్రశ్నలు 20 మార్కులు అండి. General knowledge and general awareness 20 ప్రశ్నలు 40 మార్కులు అండి. ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ 20 ప్రశ్నలు 40 మార్కులు అండి. ఇంగ్లీష్ are Hindi 20 ప్రశ్నలు 40 మార్కులు ఉంటుంది. పేపర్ అనేది తెలుగులో కూడా ఉంటుందండి. నెగిటివ్ మార్కింగ్ అనేది 0.2.5 ఉంటుంది. ఎగ్జామ్ క్లియర్ చేసిన వాళ్ళకి పిఎస్టీ మరియు పీఈటీ ఉంటాయండి. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ చూస్తే మగవాళ్ళకి 5 కిలోమీటర్లు 24 నిమిషాల్లో పరిగెట్టాలి. అదే ఆడవాళ్ళు చూసుకుంటే 1.6 కిలోమీటర్లని 8.30 సెకండ్లో పరిగెట్టాలి. లడక్ రీజియన్ వాళ్ళైతే మగవాళ్ళు 1.6 కిలోమీటర్లని 7 నిమిషాల్లోనూ, ఆడవాళ్ళు అయితే 800 మీటర్లని 5 నిమిషాల్లోనూ పరిగెట్టాలి. దీనికి సంబంధించిన స్టాండర్డ్స్ చూసుకుంటే మేలు 170 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి, ఫీమేల్ 157 సెంటీమీటర్స్ హైట్ ఉండాలండి. అలాగే ఎస్టీ వాళ్ళైతే 162.5 సెంటీమీటర్స్ హైట్ ఉండాలండి మగవాళ్ళు. ఆడవాళ్ళు అయితే 150 సెంటీమీటర్స్ హైట్ ఉండాలండి. అలాగే చెస్ట్ చూసుకుంటే 80 సెంటీమీటర్స్ ఉండాలండి. తర్వాత బ్రీతింగ్ తీసుకున్నప్పుడు 5 సెంటీమీటర్స్ పెరగాలి. ఎస్సీ వాళ్ళకి మేల్స్కి 76 సెంటీమీటర్స్ చెస్ట్ ఉండాలండి. బ్రీతింగ్ తీసుకున్నప్పుడు 5 సెంటీమీటర్స్ పెరగాలి. వెయిట్ అనేది హైట్ తగ్గ వెయిట్ ఉండాలని. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.